Hi friends, welcome to my channel. Kedar వాష్రూమ్లో నుండి దాత్రి టవల్ అని అరుస్తూ ఉంటాడు. ఆ ఇస్తున్నాను కేదార్ అని అంటూ టవల్ ఇవ్వబోతూ ఉండగా కేదార్ మొబైల్ రింగ్ అవుతుంది. కేదార్ మొబైల్ రింగ్ అవుతుంది అని దాత్రి అంటూ ఉండగా, రింగ్ అవని దాత్రి, టవల్ ఇవ్వు ఫస్ట్ అని కేదార్ అంటూ ఉంటాడు. 2 మినిట్స్ అయినా బయట నుండి రెస్పాన్స్ ఉండదు. టవల్ ఇస్తున్నట్టు దాత్రి మాట్లాడదు. ఇదేంటి వెళ్ళిపోయిందా ఏంటి కొంపతీసి అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేసేసరికి కోపంగా చూస్తున్న దాత్రి కనబడుతుంది. ఏమైంది దాత్రి అని మెల్లిగా అడుగుతుంటాడు కేదార్. అప్పుడు ఫోన్ చూపిస్తుంది జగదాత్రి. ఏమైంది, ఫోన్ వస్తుందా, ఎవరు అని అంటూ మొబైల్ వరకు చూసేసరికి మేఘన అని ఉంటుంది. మేఘన కాల్ చేస్తుందా అని కేదార్ నెమ్మదిగా అడుగుతుండగా, నీకెందుకు కాల్ చేస్తుంది, అయినా ఈ ఫోన్ చూడు ఏమని ఫిట్ చేసుకున్నావు, మేఘునా అని కోపంగా దాత్రి అంటుండగా, నేను మేఘు అని ఫిట్ చేయడం ఏంటి, మేఘన ఐజీ గారి డాటర్ అని ఫిట్ చేసుకుంటే మేఘు హార్ట్ సింబల్స్ ఎలా వచ్చాయి అని తిక్కమక్కగా అడుగుతుంటాడు కేదార్. అప్పుడు జగదాత్రి, నీ గుండెల్లో ఉన్న ప్రేమ వచ్చి ఫోన్లోకి చేరిందిలే అని అరుస్తూ ఉంటుంది. ఇక వెళ్ళి బెడ్ పైన కూర్చుంటుంది దాత్రి. కేదార్, అది కాదు, నన్ను నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని అంటుంటాడు కేదార్. అవునా, నేనా అపార్థమా అని అంటూనే మళ్ళీ మొబైల్ వైపు చూస్తుండగా మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది మేఘన. మళ్ళీ కట్ చేస్తుంది దాత్రి. అలా 2-3 సార్లు కట్ చేసేసరికి అయ్యో ఏమైనా అనుకుంటుందేమో అని కేదార్ అంటుండగా, అబ్బో ఆ వాయిస్లో స్వీట్నెస్ ఏంటి, నువ్వెందుకంతలా బాధపడుతున్నావు అని అనుకుంటూ కోపంగా చూస్తుంది జగదాత్రి. ఇక మరోవైపు మేఘన, ఇదేంటి కేదార్ నా మొబైల్ని ఎందుకు కట్ చేస్తున్నాడు, నాతో అంటే మాట్లాడవా, సరే మా నాన్న మొబైల్తో కాల్ చేస్తే ఎలా లిఫ్ట్ చేయవో నేను చూస్తా అని అనుకుంటూ ఐజీ గారి మొబైల్ని తీసుకొచ్చి కేదార్కి కాల్ చేస్తూ ఉంటుంది మేఘన. ఇక ఫోన్లో ఐజీ సార్ అని కనబడేసరికి ఐజీ గారు కాల్ చేస్తున్నారు అని అంటుంటాడు కేదార్. ఆ తిక్కల్దే వాళ్ళ నాన్న ఫోన్ తీసుకొని చేస్తున్నట్టుందిలే అని జగదాత్రి అంటున్నా కూడా కాదు, ఒక్కసారి మాట్లాడని అని అంటూ కాల్ లిఫ్ట్ చేస్తాడు కేదార్. ఓహో నువ్వు నా ఫోన్ మాత్రమే లిఫ్ట్ చేయవన్నమాట అని మేఘన అంటూ ఉంటుంది. అలా కాదు, ఎందుకు కాల్ చేశావు అని కేదార్ అడిగేస్తాడు. ఏం లేదు, ఈరోజు డ్యూటీ లేదు కదా అని ఏదో చెప్పబోతుండగా స్పీకర్ ఆన్ చేస్తుంది జగదాత్రి.
అవును, ఇంతకుముందు కాల్ ఎందుకు కట్ చేసావు? ఆ జగదాత్రి, ఆ రాక్షసి, గంప రాక్షసి పక్కకే ఉందా అని అంటూ ఉండగా పళ్ళు నూరుతూ కోపంగా పిడికిలి బిగించి కేదార్ వైపు చూస్తుంది జగదాత్రి. అలా కాదు, ఎందుకు కాల్ చేసావు చెప్పు అని విసుక్కుంటాడు కేదార్. ఈరోజు డ్యూటీ లేదు కదా, అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళి సాల్సా డ్యాన్స్ చేసి డిన్నర్ కూడా బయటే చేసి వచ్చేద్దామా అని మేఘన అంటూ ఉండగా కోపంగా చూస్తుంది జగదాత్రి. వద్దు అని అంటూ కాల్ కట్ చేస్తాడు కేదార్. ఇక అబ్బదాత్రి అని అంటూ ఉండగా పిడికిలి బిగించి కేదార్ పైకి దూకుతుంది జగదాత్రి. ఇక మరోవైపు వజ్రపాటి నిలయం ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి ఒక పిఏ కిందికి దిగి ఒక ఆవిడకు కార్ డోర్ ఓపెన్ చేసి పట్టుకోగా ఒక పెద్ద బిజినెస్ ఉమెన్ కారులో నుండి దిగుతుంది. ఇక పిఏ ఆవిడని ఇలా అడుగుతుంటుంది. ఆవిడ ఎవరో కాదు, ఇంద్రాణి, కౌశికి ఎనిమి. మేడం, నిషికాని ట్రాప్ చేసి ఇక్కడి దాకా రాగలిగాం, కానీ ఇంట్లోకి వెళ్ళగలమా? కౌశికిని మోసం చేయగలమా అని అంటూ ఉండగా ఆ నిషిక పిచ్చితనమే మనల్ని ఇక్కడి దాకా తీసుకొచ్చింది అని అనే లోపే నిషిక అక్కడికి వచ్చి, ఇంద్రాణి గారు బాగున్నారా, లోపలికి రండి అని అంటూ మర్యాదగా తీసుకెళ్తూ ఉంటుంది నిషిక ఇంద్రాణిని. ఇక ఇంద్రాణి లోపలికి అడుగు పెట్టబోతుండగా ఆగు అని కౌశికి గట్టిగా అరుస్తుంది. నీకెంత ధైర్యం లేకపోతే ఈ ఇంట్లోకి అడుగు పెడతావు, ఇదెవరిల్లో మర్చిపోయావా, ఇక్కడ ఎవరున్నావో తలుచుకుంటావా, నీకెంత ధైర్యం నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి అని అరుస్తూ ఉంటుంది కౌశికి. ఇక నేనే తీసుకొచ్చాను వదిన, వాళ్ళు నా గెస్ట్లు, నా బిజినెస్ పార్ట్నర్స్ అని అంటూ నిషిక చెప్పగానే కౌశికి సుధాకర్ ఇద్దరు షాక్ అవుతారు. జగదాత్రి కేదార్లు ఎవరు వదిన వీళ్ళు అని అంటూ ఉండగా కౌశికి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. పెద్ద మనిషి ముసుగులో ఉండి జనాలను మోసం చేసే పెద్ద దుర్మార్గురాలు అని అంటూ తన హిస్టరీని చెప్పడం స్టార్ట్ చేస్తుంది కౌశికి. తను చీట్ ఫండ్స్, బ్యాంకులు అన్నీ పెట్టి ప్రజలని దోచుకొని బోర్డు తిప్పే రకం. స్ట్రింగ్ ఆపరేషన్ చేసి కౌశికియే ఇంద్రాన్ని బండారాన్ని బయటపెడుతుంది. ఇక లాస్ట్కి వెళ్ళేటప్పుడు ఇంద్రాన్ని కోపంగా కౌశికిని ఇలా అంటుంటుంది జైలుకి వెళ్ళే ముందు, నన్ను టచ్ చేసి నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు, నువ్వు ఇంతకింత అనుభవించేలా చేస్తాను అని ఇంద్రాని వార్నింగ్ ఇస్తూ ఉండగా, అసలు నేనెవరో తెలుసా నీకు, నన్ను నువ్వు టచ్ కూడా చెయ్యలేవు అని కౌశికి కూడా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలా ఇంద్రాణి మోసాల గుచ్చి జగదాత్రి కేదార్ నిషికాలకి చెప్పేస్తుంది కౌశికి. ఇప్పటికైనా నిన్ను క్షమించి వదిలిపెడుతున్నాను, ఎత్తిన కాలుని అటే దించి అటునుండటే వెళ్ళిపో, లేదంటే నా విశ్వరూపం చూస్తావు అని కౌశికి అరుస్తూ ఉండగా ఇక నిషిక ఇలా అంటుంటుంది, వాళ్ళు నా గెస్ట్లని తెలిసి కూడా మీరు అలా మాట్లాడతారా అని అంటూ ఉండగా, ఏంటమ్మా అటువంటిది నీకు బిజినెస్ పార్ట్నర్ ఏంటి? తన గూర్చి తెలియక అన్నావేమో అనుకున్నా, చెప్పినాక కూడా వినవా అని అంటూ ఉండగా, ఆవిడ నాకు అన్నీ చెప్పారు, నేను కలిసిన మొదటి రోజే అన్నీ చెప్పారు. తనని మోసం చేసి తనపై నిందలు ఎవరో వేశారని చెప్పారు, అది నేను నమ్మాను, తను నా గెస్ట్ అని నిషిక అరుస్తూ ఉండగా, ఇక జైల్లో ఉన్న వాళ్ళు నీ గెస్ట్లేంటి అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక ఇంద్రాణి నిషికతో ఇలా అంటుంటుంది, నీతో ఇన్ని అవమానాలు పడ్డానికి నేను రాలేదు, ఒక్కసారి నిర్ణయించుకో నిషిక అని అంటూ నేను నిర్దోషిని అని అంటూ ఉంటుంది ఇంద్రాణి. ఇక కోర్టులో కేసు కొట్టేయలేదు మేడం అని కేదార్ అంటుంటాడు. ఇక ఇంద్రాణి కోపంగా వెళ్తూ ఉండగా, ఆగండి ఇంద్రాణి గారు, మీకు ఇల్లు చూపిస్తాను అని అంటూ బలవంతంగా నిషిక లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. ఇక సుధాకర్ కౌశికిని ఇలా అంటుంటాడు, కావాలనే నీపై పగ తీర్చుకోవడానికే ఇంద్రాణి వచ్చింది అని అంటుండగా, అవును బాబాయ్, ఒకవేళ నిషిక గనక ఆ డాక్యుమెంట్స్ పైన సైన్ చేస్తే తనని రోడ్డు మీదికి లాగేదాకా కూడా ఆ ఇంద్రాణి వదిలిపెట్టదు అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ఆ ఇంద్రాణితో కలిసి బిజినెస్ చేయకుండా అసలు డాక్యుమెంట్స్ పైన సైన్ పెట్టకుండా నేను చేస్తాను వదినా అని జగదాత్రి మాటిస్తుంది. మరోవైపు రూమ్లో నీకోసం ఎన్ని అవమానాల పాలైనా ఇక్కడికి వచ్చాను అని ఇంద్రాణి అంటూ ఉండగా, ఆవిడ మాటలు పట్టించుకోకండి, కాచి జ్యూస్ తీసుకురా అని అనడంతో వెళ్ళిపోతుంది కాచి. ఇక వైజయంతి నిషికాకి సైగ చేయడంతో ఇప్పుడే వస్తాను అంటూ పక్కకు వెళ్తుంది నిషిక. గార్డెన్లో వైజయంతి నిషిక మాట్లాడుకుంటూ ఉంటారు. కౌశికి చెప్తే నాకు భయంగా ఉంది, ఇప్పుడు 50 lakhs ఇవ్వు, ఆ తర్వాత మిగతా అమౌంట్ ఇస్తానని చెప్పు, పోతే 50 lakhs పోతాయి అంతే కదా అని వైజయంతి అంటుండగా, అదే మాట తీసుకొచ్చి ఇంద్రానికి చెప్పగా అగ్గిల మీద గుగ్గిలం అవుతుంది. నాకు 2 కోట్లు లేక నీ దగ్గరికి వచ్చాననుకున్నావా, బిజినెస్ పై నమ్మకంతో చేయాలి అని అంటూ ఉంటుంది ఇంద్రాణి. అలాగే ఇప్పుడే ఇస్తాను అని నిషిక భరోసా ఇస్తుంది. మరోవైపు బూచీకి కాల్ వస్తుంది. ఇక బూచీ లిఫ్ట్ చేయగా, ఏంటి బంగారం నా ఫోన్ నుంచి చేస్తే లిఫ్ట్ చేయవన్నమాట, నీ వీడియోలు నా దగ్గర ఉన్నాయి మర్చిపోయావా, గంటలో 50 లక్షలు ఇస్తే సరి, లేదంటే నెట్లో నీ వీడియోస్ వైరల్ చేస్తా, ఒక గంట తర్వాత నీకు లొకేషన్ పెడతా అని అంటూ బూచి బ్రతిమిలాడుతున్నా వినకుండా కాల్ కట్ చేస్తుంది చిత్ర. ఇక పైకి వెళ్ళి వరండాలో నిలబడి బాధపడుతున్న బూచి దగ్గరికి జగదాత్రి కేదార్లు వస్తారు. ఇక ఏమైందన్నయ్య అని అడుగుతుండగా, అయిపోయింది, అంతా అయిపోయింది, వదిన నిర్మించిన సామ్రాజ్యం అంతా కూలిపోతుంది అని బూచి అంటుండగా, ఆ చిత్ర కాల్ చేసిందా అని జగదాత్రి అడుగుతుంది. అవును అని బూచి చెప్పేస్తాడు. ఇక చిత్ర బండారాన్ని భరతాన్ని జగదాత్రి ఏ విధంగా పడుతుంది, ఇంద్రానికి ఏ విధంగా బుద్ధి చెప్తుందో జగదాత్రి రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.